నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరో ఇరవై నాలుగు గంటలలో వృషభ రాశి వారికి అద్భుతం జరగబోతూ ఉంది. చీకొట్టిన వారే వీరి కాళ్ళు మొక్కుతారు. ఈ రాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా వీరి జీవితంలో ఒక మార్పు అనేది చూడబోతూ ఉన్నారు. వీరికి జరగబోయే ఆ మార్పు ఏమిటి? ఇరవై నాలుగు గంటలలో వీరికి వచ్చేటటువంటి ఆ పరిణామాలు ఏంటి? వీరి జీవితంలో ఎలాంటి స్థితిగతులు అనేవి జరగనున్నాయి అనేటటువంటి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి దాకా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తూ ఉన్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. మరో ఇరవై నాలుగు గంటలలో వీరికి జీవితంలో ఒక మిరాకిల్ జరగబోతూ ఉంది. అయితే వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మనిషి తాను ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అలాగే ఆర్థికంగా గొప్పగా జీవించాలి అని కలలు కంటూ ఉంటారు. ఇక తన కోసం అలాగే తన కుటుంబ సంక్షేమం కోసం ఆ భగవంతుడిని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. తన అవసరాలను, తన కోరికలను విన్నవించుకుంటూనే ఉంటారు. అలాగే ఈ రాశి జాతకులకు కూడా ఎన్నో కోరికలు, కలలు ఉంటాయి. ఈ రాశి వారికి కూడా నెరవేరినటువంటి కోరికలు కూడా ఉంటాయి. అయితే వీరు ఆ నెరవేరని కోరికలను ఇప్పుడు నెరవేర్చుకునే సమయం వీరికి సిద్ధించబోతోంది. మరో ఇరవై నాలుగు గంటలలో ఈ రాశి వారు కోరుకున్నది జరగబోతూ ఉంది. అదేవిధంగా వీరు ఊహలకు అందని విధంగా, కలలో కూడా ఊహించని విధంగా వీరి జీవితం మారబోతూ ఉంది. అయితే ఈ రాశి వారికి వచ్చేటటువంటి ప్రతి ఒక్క అవకాశాలను కూడా మీరు వినియోగించుకుంటే చాలు. ఈ రాశి జాతకులకు ఎదురయ్యేటటువంటి ప్రతి పరిస్థితి కూడా మారుతుంది. వీరికి జాతకరీత్యా కూడా అద్భుతమైన శుభగోచారం ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చేస్తూ ఉన్న పనులలో ఎన్ని అడ్డంకులు, ఆటంకాలు ఎదురైనా కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నటువంటి ఈ రాశివారు మంచి శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఈ సమయం ఎంతో శుభతరుణంగా మారబోతూ ఉంది. గోచారంలో గ్రహస్థితి అలాగే జాతకరీత్యా జరిగినటువంటి మార్పుల కారణంగా ఆ పరమేశ్వరుడు ఇప్పుడు మీకు ఇస్తూ ఉన్నటువంటి అద్భుతమైన అవకాశం ఇది అని చెప్పాలి.
ఎటువంటి గొడవలైనా సరే మీరు మనస్సు విప్పి మాట్లాడుకుంటే సమస్య పోతాయి. అదేవిధంగా ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి సఖ్యతగా ఎలాంటి పని చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు మీకు వస్తాయి. మీకు మీ కుటుంబానికి ఏ విషయంలోనూ తిరిగే ఉండదు. మీరు మీ జీవితంలో సాధించలేదు అనేదే కనిపించదు. ఇక మీరు మీ సొంత ఇంటికి సంబంధించి ప్రణాళికలు చేసినా మీకు విజయం అనేదే సిద్ధిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించిన ఈ రాశి వారికి కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థికపరమైన ప్రణాళికలు కూడా సఫలీకృతం అవుతాయి. ఇక ఎవరైతే విద్యార్థులు పై చదువులకు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటూ ఉన్న విద్యార్థులకు ఇది చక్కటి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా విదేశాలకు వెళ్ళి అక్కడనే చదువుకోవాలి అనే మీ ఆశ కలగానే ఉండిపోతే ఇక మీకు ఆ కలను మీరు సాకారం చేసుకునే దిశగా మీకు అదృష్టం అనేది ఇప్పుడు పట్టబోతూ ఉంది. ఆ పరమాత్ముడు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ అవకాశం మీకు అన్నింట విజయాలనే తెచ్చిపెడుతుంది. ఇక ఉద్యోగస్తులు అయితే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ఇంక్రిమెంట్ల కోసం, అలాగే ప్రమోషన్ల కోసం, అలాగే బదిలీల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఇది అద్భుతమైన అవకాశంగా చెప్పాలి. మరో ఇరవై నాలుగు గంటలలో మీరు చక్కటి విశేషమైన ఉన్నత పదవులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు మీరు కావలసిన ప్రదేశానికి బదిలీ అవుతారు. ఆ బదిలీలు అయిన ప్రదేశంలో కూడా మీరు చక్కటి పేరు ప్రఖ్యాతలు అనేవి పొందుతారు. మీ భవిష్యత్తు, మీ కుటుంబం ఎదుగుదల మొత్తం మీ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని జారవిడుచుకోకండి. ఇక చెప్పాలి అని అంటే సాధారణంగా ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. చూసి రమ్మంటే కాల్చి వచ్చే తత్వం వీరిది. వీరు చేపట్టే ఏ పని అయినా సరే ఎంతో చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ తలలో నాలుకలా ఉండే ఈ రాశి జాతకులు చాకచక్యంతో లౌక్యంతో జీవిస్తారు. ఎవ్వరి దగ్గర ఏ విధంగా మసులుకోవాలో వీరికి చాలా బాగా తెలుసు. వారి తెలివితేటలకు మురిసి ఆ పరమేశ్వరుడు ఇస్తూ ఉన్నటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పాలి. ఇక మీ యొక్క నేర్పరితనంతో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎటువంటి సమస్యలు ఉన్నా జీవితంలో పైకి ఎదగాలన్నటువంటి మీ తపన ఇప్పుడు మీకు శ్రీరామరక్షగా ఉంటుందని చెప్పాలి. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మీ ఎదుగుదలను చూసి ఎంతో సంతోషిస్తారు. ఇక ఈ రాశికి చెందిన వ్యవసాయదారులు కూడా వారికి అద్భుతమైన కలగా చెప్పుకోవచ్చు. గతంలో పంట నష్టం వచ్చి నష్టపోయినట్లయితే గనుక ఇక మీదట ఈ అద్భుతమైన అవకాశం వలన రైతులకు చక్కటి జీవితం రాబోతూ ఉంది.
ఇక మీదట అంతా మీకు శుభమే కలుగుతుంది. ఇక గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారు, అలాగే మీకు అవకాశం ఇస్తామంటూ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, ఇటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి మీకు వచ్చినటువంటి ఈ అద్భుతమైన అవకాశాలను చూసి మీకు జేజేలు పలుకుతారు. అప్పుడు మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళు మొక్కుతారు. ఇదే ఈ రాశి వారికి రానున్న అదృష్టం. ఇక ఈ రాశి వారికి జరుగుతున్న ఈ అద్భుతమైన సమయాన్ని చక్కగా వినియోగించుకోండి. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వలన ఈ రాశి వారికి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఆ భగవంతుడు ఇస్తాడు. ఎవరిని కూడా వీరు అవహేళన చేసి మాట్లాడటం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటంగా ఎక్కువగా ఇష్టపడతారు. అయితే మీరు ముక్కుసూటిగా ప్రవర్తించే మీ ప్రవర్తన వలన కూడా మీకు శత్రువులు అధికంగా ఉంటారు. ఒక్కొక్కసారి మిత్రులు కూడా మీ ప్రవర్తన ద్వారా వారు శత్రువులయ్యే అవకాశం కనిపిస్తుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎన్నటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా చాలా పట్టుదల ఉంటుంది. దీని ఫలితంగా అనవసర చిక్కుల్లో అలాగే సమస్యలలో చిక్కుకుంటారు. కాబట్టి ఎవ్వరితోని నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించవద్దు. ముఖ్యంగా పనిలో అస్సలే ప్రవర్తించవద్దు. ఇక ఈ రాశివారు మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. అద్భుతంగా ఆదాయ మార్గాలు మీకు ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రేమను వ్యక్తీకరించలేరు. ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది. కానీ మీ యొక్క మౌనం వల్ల మీ మధ్య కొంచెం దూరం వచ్చే అవకాశం కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో అద్భుతంగానే ఉంది. మీ మధ్య సంఘర్షణలు ఉంటే తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా అభివృద్ధి కలిగి ఉంటారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మంచి ఆదాయం లభిస్తుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్న ఈ రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటలలో ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశమే కాకుండా ఆదాయం కూడా విపరీతంగా పెరగబోతూ ఉంది. ఇక ఈ రాశివారు మీకు ఇంకా శుభ ఫలితాలు పొంది అనుకూలంగా ఉండటం కోసం ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య స్తోత్రాలు పఠించడం, అదేవిధంగా లక్ష్మీదేవి స్తోత్రాలు పఠించినట్లయితే ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు ఏదైనా పనిని చేసే ముందు విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకుని స్వామిని తలుచుకొని మీరు పనులు మొదలు పెట్టండి. మీ పనులన్నీ విజయవంతం అవుతాయి. ఇక అదేవిధంగా ఈ రాశివారు శనివారం రోజున శని భగవానుడికి నువ్వులను సమర్పించి తైలంతో అభిషేకించండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా మీకు గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయి. ప్రతికూల పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.